విజయవాడ వరదల్లో జగనన్న సాయం కోరిన చంద్రబాబు గవర్నమెంట్. సరిగ్గా వినండి, వీడియో స్కిప్ చేయొద్దు. ఎలాంటి సాయం చేయడానికైనా కొన్ని కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ కావాల్సి వస్తుంది. ఫుడ్ పంపిణీ చేయాలంటే వెహికల్స్ లేవు. జగనన్న పెట్టిన ఇంటింటికి తిరిగి రేషన్ ఇచ్చే వెహికల్స్ ఉన్నాయే, ఆ వెహికల్స్ పనికొచ్చాయి చంద్రబాబు నాయుడు గారికి. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉంటే ఎంత బాగుండేదో అని చంద్రబాబు నాయుడు గారే ఒక మిత్రుడితో అన్నారంట. ప్రజలు కూడా అదే మాట చాలామందితో, ప్రింట్ మీడియాతో, ఎలక్ట్రానిక్ మీడియాతో, సోషల్ మీడియా పరంగా కూడా చెప్పుకుంటున్నారు. కనిపించిన వాళ్ళకి మాత్రమే ఫుడ్ ప్యాకెట్స్ అందుతున్నాయి. ఒక పులిహోర ప్యాకెట్ 8 మంది తినాలి, ఎలా తింటారు? ఒక బురద మడుగులో ఫుడ్ బాక్సులు పైనుంచి హెలిప్యాడ్ ద్వారా విసిరివేశారు. అంటే ఆ బురద మడుగులో కుక్కకి వేసినట్టు వేశారు. అవి ఎవరు తెచ్చుకోవాలి? దాంట్లో ఏముంటాయి? ఎంతమందికి సరిపోతాయి? ఆ స్పాట్కి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే అవి దక్కుతాయి. ఇదిలా ఉండగా వాలంటీర్లు ఉండి ఉంటే బాగుండేది, కనీసం కొంతమందికైనా హెల్ప్ చేసేవాళ్ళు. కరోనా టైంలో వాళ్ళు ట్యాబ్లెట్స్ ఇచ్చి, కూరగాయలు ఇచ్చి ఎంతో సాయం చేశారు అని జనం వాపోతున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు బుర్రకు కూడా ఈ ఉద్దేశమే తట్టింది. ఒకవేళ రాగానే ఫామ్లోకి వచ్చాకనే ఈ వెహికల్స్ అన్నీ అమ్మేసి ఉంటే ఈరోజు అడుక్కు తినే పరిస్థితి వచ్చేది. ఆల్మోస్ట్ అడుక్కుంటున్నారు విజయవాడ ప్రజలు. ఇంకో దరిద్రం కూడా జరిగింది. ఒక ప్రాంతంలో వైసీపీ సంబంధించిన అభిమానులు ఉండడంతో వాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వలేదు. ఇది కదా రౌడీజం అంటే, టీడీపీ గూండాయిజం అంటే. ఇది సరిపోదా చంద్రబాబు ముఖం మీద ఉమ్మేయడానికి? వాళ్ళే బయటకు వచ్చి చెప్పారు, మీరు వైసీపీ కదా మీకెందుకు ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి బిస్కెట్లు ఇవ్వలేదు, పాల ప్యాకెట్లు ఇవ్వలేదు. ధరలు విపరీతంగా అమ్ముతున్నారు. పాల ప్యాకెట్ 100, 10 రూపాయల మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ 40 రూపాయలు, వాటర్ బాటిల్ 70 రూపాయలు. బోట్లో కిలోమీటర్ వెళ్తే 800 నుంచి 2000 వరకు వసూలు చేస్తున్నారు ప్రైవేటు బోట్లు. గవర్నమెంట్ ఇచ్చే బోట్లు ఒక్కటే ఒకటి ఉంది ఈరోజైతే. ఈ వీడియో చూస్తున్న ఈరోజు 4th డేట్లో ఒక బోట్ ఉంది. ప్రైవేటు బోట్లు యజమానులు ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు తీసుకుంటున్నారు. 3000, 4000 కూడా తీసుకుంటున్నారు. ఇదన్నీ అరికట్టాల్సిన చంద్రబాబు అట్ర ఫ్లాప్ అయిపోయాడు. ఎందుకు అట్ర ఫ్లాప్ అయ్యాడంటే ఫోకస్ అంతా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్లో అక్రమ సంబంధాలు ఎవరు పెట్టుకున్నారు వాళ్ళ గురించి కనుక్కోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఎగ్గుపప్పులు తిన్నారు దాని గురించి కనుక్కోవాలి. జగన్మోహన్ రెడ్డి బాత్రూంలో ఎంత ఉచ్చ వస్తాడు, ఎంత లెట్రిన్, ఈ దరిద్రాలన్నీ కనుక్కునే పనిలో కూటమి ప్రభుత్వం ఉంది. అందుకే వరద బాధితుల విషయంలో ఫ్లాప్ అయింది.